kamareddy జిల్లా కేంద్రంలోని కళాభారతి ఆడిటోరియం kamareddy రోటరీ క్లబ్ కిమ్స్ IMA hospital వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో DWO అధికారి ప్రమీల, కిమ్స్ hospital doctor Madhu, rotary club assistant governor doctor Jaipal Reddy, programme coordinator Gireddy Ravinder Reddy, Yellareddy CDPO రాణి హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. జైపాల్ రెడ్డి, కిమ్స్ డాక్టర్ మధు మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి భయానక వ్యాధి కాదని, ప్రజలు క్యాన్సర్ పరీక్షలు చేసుకోవడం వల్ల ముందస్తుగా క్యాన్సర్ మహమ్మారిని అరికట్టవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు Shankar, secretary Krishna Hari, treasurer Venkataramana, rotary సభ్యులు బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
దత్తాత్రి గారు, ఆల్ రొటేరియన్స్ అందరి టీం వర్క్ తోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఫర్దర్ కూడా అసిస్టెంట్ గవర్నర్గా నేను కామారెడ్డికి మరిన్ని సేవలు అందించే విధంగా రోటరీ క్లబ్ ఆఫ్ kamareddy ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ఎక్కడైతే సేవ చేసే అవకాశం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా రోటరీ క్లబ్ ముందుంటుందని, ఇది ఆరంభం మాత్రమే. మరిన్ని కార్యక్రమాలు హెల్త్ క్యాంప్స్ పెట్టి ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్కు తీసుకురావడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత ఎవ్రీ మండల్ హెడ్ క్వార్టర్కు కూడా వెళ్లాలనే ఆలోచనతో ఉన్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. మేము మా వంతు బాధ్యతగా రోటరీ క్లబ్ ఆఫ్ kamareddy సేవ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తుంది. మునుముందు కూడా అందరికీ అందుబాటులో వైద్యం ఉండాలి, అందరికీ అందుబాటులో ఏ రకమైన సేవ చేయాలనుకున్నా చేయడానికి ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా రోటరీ క్లబ్ రెండు రకాల సేవలను ప్రధానంగా తీసుకుంటుంది. ఒకటి హెల్త్, రెండు ఎడ్యుకేషన్. నీడీ పీపుల్కి క్వాలిటీ ఎడ్యుకేషన్, మినిమం ఎడ్యుకేషన్ అందించాలనే ఆలోచనతో ఒకటైతే, రెండవది అందరికి అందుబాటులో వైద్యం అందాలనే ఉద్దేశంతో అందరి సహకారంతో వైద్యాన్ని కూడా అందించాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. బట్ ఎక్కడైనా సరే ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా అలాంటి వాళ్లకు చేయూతను అందించడానికి కోసం ఎప్పుడు కూడా రోటరీ క్లబ్ ముందుంటుందని ఈ కార్యక్రమానికి DWO madam Pramila madam గారు, సిడిపిఓ మేడం గారు వచ్చారు. అదే రకంగా ఈ జిల్లా నలుమూలల నుండి చెకప్ కోసం వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ అందరికీ చెకింగ్ చేయడానికి డాక్టర్స్ బృందం అందుబాటులో ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని రోటరీ క్లబ్ ఆఫ్ kamareddy తరఫున మీ అందరికీ గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అట్లాంటి స్టేజ్లో మనం ఆపరేషన్ చేసినట్లయితే వాళ్ళ కంప్లీట్గా జబ్బు నయమైపోయి వాళ్ళ రెగ్యులర్ పనులు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాల ద్వారా సొసైటీలో దీని గురించి అవగాహన పెరిగి ఒకవేళ స్క్రీనింగ్ క్యాంపు అటెండ్ కాని వాళ్ళు కూడా ఈ లక్షణాలు ఉన్నట్లయితే త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్క్రీనింగ్ శిబిరాలు రెగ్యులర్గా నిర్వర్తించడం జరుగుతుంది. దీని ద్వారా వచ్చిన వాళ్ళకి ఈ మినిమల్ ఇన్వేజివ్, ఈ రోబోటిక్ సర్జరీ పరికరాల ద్వారా ఆపరేషన్స్ చేయటం వల్ల కంప్లీట్గా నొప్పి లేకుండా వాళ్ళ ఆఫీసులకి, వాళ్ళ పనులకి వారం రోజుల లోపటే అటెండ్ అయ్యి వాళ్ళ పనులను రెగ్యులర్గా చేసుకునే అవకాశం మనం ఇచ్చినట్లయితుంది. ఇట్లాంటి క్యాన్సర్ శిబిరాలు ఇంకా మీదట కూడా రెగ్యులర్గా చేయడం అనేది జరుగుతుంది. ఆరంభం మాత్రమే. సో ఇటువంటి క్యాన్సర్ శిబిరాలని మనము సద్వినియోగపరచుకొని వచ్చిన అవకాశాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకున్నట్లయితే వాళ్ళకి తగిన న్యాయం జరిగి వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఇవాళ రేపు ఈ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా ఇన్సిడెన్స్ అనేది ఎక్కువగా ఉంది. ప్రతి ఫ్యామిలీస్లో కూడా ఒక్కొక్క డయాగ్నోసిస్ కానీ క్యాన్సర్ నిర్ధారణ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఈ క్యాన్సర్ నుంచి విముక్తి చెందే అవకాశం ఉంది. నేను doctor D Madhu, senior surgical oncologist, ఈ robotic surgeon, KIMS hospitals Secunderabad ministers. ఈ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని కామారెడ్డిలో నిర్వహించడానికి ఈరోజు 26వ తారీఖున మేము మొదలుపెట్టాము.